భిక్షం అడుక్కునేటోళ్ళు సిగ్నల్ మీద వెయ్యి రెండు వేలు సంపాదిస్తారు. ఇక్కడ పొద్దుగాల లేస్తే పిల్లలకి చాయ్ బిస్కెట్ పనికి డబ్బులు లేవు.
ఇంట్లో భార్య, ఇద్దరు పిల్లలు ప్రతి ఫ్యామిలీలో ఉంటారు. వాళ్ళకి కనీసం భోజనం కూడా పెట్టలేకపోతున్నాం కదా. Fourteen days, hardly fifteen days ఉంది. ఫిఫ్టీన్ డేస్లోనే ఈ పరిస్థితి. ఇంకా రేపు పొద్దున్న పోతే ఈ వచ్చే రెండు వందలు కూడా వస్తుందో రాదో కూడా నమ్మకం లేదు. ఆటోలు కంప్లీట్గా రోడ్డు మీద అయిపోతారు. ఏం చేసుకొని బతుకుతారు?
మనసులే కరగని లోకమే లోకమా.
Hi viewers, welcome to K S T V. తెలంగాణలో నూతనంగా ఏర్పడిన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికే కొన్ని హామీలు ఇచ్చింది. అందిట్లో రెండు హామీలను ప్రజలకి అమలు చేస్తుంది. అందిట్లో ప్రత్యేకంగా తీసుకోవడానికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. కానీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం వల్ల ఆటో వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంది, వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అన్న,
నమస్తే,
మీ పేరు?
నాగేందర్.
మనతో పాటు నాగేంద్ర గారు ఉన్నారు. తెలంగాణలో ఉచితంగా మహిళలందరికీ ఫ్రీ బస్సు సౌకర్యం ఇస్తుంది గవర్నమెంట్. ఈ ఆటో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, దీనిపై మీ స్పందన?
దానికన్నా ముందు స్పందించాలంటే అసలు ఆటో లైన్లో ఒక ఆటో కొంటే five five lakhs eighty thousand, దానికి టూ ల్యాక్స్ డిపాజిట్ చేస్తేనే ఇస్తారు. మిగిలిందంతా ఫైనాన్స్లో ఉంటుంది.
అవును.
Daily four hundred fifty to five hundred rupees compulsory finance కట్టాలి. యాక్చువల్గా ఏంటంటే ఆటో లైను ఆల్రెడీ కొంచెం డ్రాప్లో ఉంది. ఎందుకంటే because of Rapido, Ola and Uber. ఇప్పుడు ఆటోకి ఒక పర్మిట్ కానీ, ఒక ఫిట్నెస్ కానీ, ఒక మీటర్ సీల్ కానీ లేకుంటే రోడ్డు మీద వస్తే ఫైన్లు, చలాన్లు అని చాలా రాస్తారు గవర్నమెంట్. మళ్ళీ వాళ్ళకి పర్మిషన్ ఎవరు ఇచ్చారో తెలీదు. ఆ పర్మిషన్ వల్లనే ఇంటి దగ్గర దాకా ఆటో వెళ్తుంది. అక్కడ నుంచి వాడు స్నానం చేస్తాడో, రెడీ అవుతుంటాడో, ఏమైతే తెలియదు. అక్కడి నుంచి పికప్ చేసి తీసుకొని వెళ్తుంటాడు. దానివల్లనే చాలా లాస్. ర్యాపిడో బైక్స్ మాకు ఆటోకేమో commercial compulsory black yellow and black plate అంటారు, ఎల్లో అండ్ బ్లాక్ ఎంబ్లమ్స్ ఉంటాయి.
అవును.
మళ్ళీ బైక్ అయితే ఓన్ ప్లేట్లో వెళ్తుంది. వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇస్తున్నారు అసలు? ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదివరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా చాలాసార్లు కంప్లైంట్ చేశాను నేను, బైక్కి ఎవరు ఇస్తున్నారు? ఆఫీస్ నుంచి వెళ్తా వెళ్తా ర్యాపిడోనో, ఊబరో, ఓలానో పెట్టుకుంటాడు, వాడు బైక్లో నడిపిస్తాడు. Seven rupees six rupees kilometre ఇస్తాడు వాడు. దానివల్లనే చాలా లాస్ నాకు. అది కాకుండా ఇప్పుడు ప్రజెంట్గా కొత్త గవర్నమెంట్ వచ్చి, ఇప్పుడు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ గవర్నమెంట్ వచ్చి ఎవరైనా అని ఎట్లా ఉంటుందంటే ఏ ప్రభుత్వమైనా సరే ప్రజలకు మంచి చేయాలి.
అవును.
ముఖ్యంగా బిలో ప్రయారిటీ పీపుల్కి చాలా మంచి చేయాలి. ఆ బిలో ప్రయారిటీ పీపుల్కి అసలు మంచి చేసే దేవుడు ఎరుగు. ఉన్న బతుకు నాశనం కాకుంటే చాలు, ఇట్లా బతికితే చాలు.
అంటే ఈ గవర్నమెంట్ తెచ్చిన స్కీమ్ వల్ల మీకు లాభం చేకూరిందా, నష్టమైందా?
ఎవరైనా స్కీమ్ వల్ల చాలా లాస్, నష్టమే చాలా. డైలీ మేము పదిహేను వందలు సంపాదిస్తుంది. ఓ three hundred three fifty gas వేస్తుంది, ఓ four hundred rent, auto rent, మిగిలింది మనం ఇంటికి తీసుకెళ్ళాలి. ఓ ఎయిట్ హండ్రెడ్ అయినా మిగులుతుంది. ఇప్పుడు అది లేదు కదా. పొద్దు నుంచి చేస్తే టూ హండ్రెడ్ రాలేదు.
లాస్ట్ టెన్ డేస్ నుంచి అంతే ఉంది కారబార్. ఎవరు నాకే కాదు, ఎవరికి లేదు,
అందరికీ లేదు.
అంటే ఈ గవర్నమెంట్ ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం పెట్టొద్దంటారా మీరు?
ఎవరికి లేదు. ఇవ్వ ఇవ్వచ్చనా ఇవ్వద్దని అంటలేదు. బిలో ప్రయారిటీ పీపుల్ ఎవరైతే ఉన్నారో, గరీబ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చూసుకొని, ఇప్పుడు ఒక రేషన్ షాప్కి వెళ్తే వాడు ఆధార్ కార్డుకి ఆధార్ కార్డు దగ్గర నుంచి అన్ని ఫింగర్ ప్రింట్, ఐరిష్ అన్నీ తీసుకుంటారు. ఇట్లా వాళ్ళకి తెలుస్తుంది గవర్నమెంట్లో ఎవరు బిలో ప్రయారిటీ ఉన్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు అనేది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ అందరికి ఇస్తే నష్టం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ వెళ్తారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ వెళ్తారు. దానివల్ల ఏమైంది, ఇప్పుడు మెట్రోలో daily four and half lakhs people metro ట్రైన్లో, సిటీ మెట్రోలో ట్రావెల్ చేసే వాళ్ళు one and half lakh to two lakhs అక్కడ తగ్గిపోయారు. యాక్చువల్గా స్టేషన్స్లో మెట్రో నుంచి వచ్చిన పబ్లిక్ లోకల్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. Even local train, multi modal train ఉంది కదా లోకల్, దాంట్లో ఎంఎంటీఎస్లో కూడా చాలామంది వెళ్తారు. అట్లాంటివన్నీ పోయినాయి. అందరు ఫ్రీ బస్ ఎక్కేస్తున్నారు ఎక్కడ పోయినా, ఏ పల్లెలో అయినా ఎక్కడ చూసుకున్నా. ఓన్లీ సిటీలోనే ఏడు లక్షల ఆటోలు ఉన్నాయి. టోటల్ తెలంగాణలో అరవై నుంచి డెబ్బై లక్షల ఆటోలు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళందరి జీవితాలతోనే ఆడుకుంటే రేపు పొద్దున ఎట్లా?
అయితే మరి దీనికి పరిష్కారం ఏం చేస్తే బాగుంది అనుకుంటారు?
పరిష్కారం ఆయన్నే చెప్పాలి, రేవంత్ రెడ్డి అన్ననే చెప్పాలి. సంవత్సరానికి నేనేదో పదివేలు పన్నెండు వేలు ఇస్తా అంటే కాదు అది. ఇక్కడ నేను సంపాదిస్తేనే డైలీ ఎయిట్ హండ్రెడ్ పెట్టుకున్నాను, ట్వంటీ ఫోర్ థౌసండ్ వస్తేనే ఒక సంసారం అనేది నడుస్తుంది. అది ఇంకా ఇంకా ఏ ఆటో డ్రైవర్ భార్య అయినా ఏదో చిన్న చిక్క పనులు చేసుకుంటేనే నడుస్తుంది, లేకుంటే నడుస్తుంది. మళ్ళీ అలాంటప్పుడు అందరినీ దెబ్బ కొట్టింది కదా.
ఇల్లు రెంట్ ఉంటుంది, ఫీజులు ఉంటాయి, స్కూల్ ఫీజు ఉంటుంది, అన్ని అన్నీ ఉంటుంది కదా, ఖర్చులు ఉంటుంది, ఉంటుంది కదా, మనకు లాస్ ఉంది అది.
ఇప్పుడు రెంట్ ఉంటుంది, ఇల్లు, పిల్లల ఫీజులు ఉంటాయి, ఆటో ఫైనాన్స్ ఖర్చులు ఉంటాయి, daily two hundred three hundred. ఇప్పుడు ఏదైనా పాలు తీసుకోండి సిక్స్టీ రూపీస్ లీటరు, దాంట్లో only Vijaya dairy fifty eight rupees litre, వేరే అన్నీ మీకు చాలానే కాస్ట్లీ.
అవును.
మరి ఏ తీసుకు ఏ రకంగా చూసుకున్నా లాస్ అయ్యేది. ఇప్పుడు before elections only Sun Drop oil, Gold Drop oil అట్లా తీసుకుంటే కూడా మీరు హెల్తీ ఆర్ట్స్ అవన్నీ one not five one hundred and fifteen రూపాయలు ఉండే, ఇప్పుడు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఉంది. అలానే బియ్యం కూడా అంతే, యాభై ఉండే, యాభై అరవై అరవై పైన వెళ్తుంది ఇప్పుడు సోనా మసూరి. మా బండి మీద టిఫిన్ కానీ భోజనం కానీ దురలవాట్లు కాదు, మంచి అలవాట్లు ఉంటేనే సరిపోదు, దురలవాట్లు దేవుడే. ఇంట్లో భార్య ఇద్దరు పిల్లలు ప్రతి ఫ్యామిలీలో ఉంటారు, వాళ్ళకి కనీసం భోజనం కూడా పెట్టలేకపోతున్నాం కదా. ఇప్పుడు ఈ fifty thirteen days fourteen days hardly fifteen days fifteen డేస్లోనే ఈ పరిస్థితి ఉంది. ఇంకా రేపు పొద్దున్న పోతే ఈ వచ్చే రెండు వందలు కూడా వస్తుందో రాదో కూడా నమ్మకం లేదు.
వస్తుందో లేదో ఇంకా నమ్మకం లేదు.
ఆటోలు కంప్లీట్గా రోడ్డు మీద అయిపోతారు, ఏం చేసుకొని బతుకుతారు? ఇప్పుడు ఒక కూలి పని చేసిన కన్నా వెయ్యి రూపాయలు వస్తుంది, మేస్త్రికి పదిహేను వందలు వస్తుంది. వాడు కంపెత్తే వానికి కాంట్రాక్టర్ దగ్గర తెస్తే కనీసం ఎనిమిది వందలు వస్తుంది. మేము ఆ పని కూడా చేయలేం కదా. గత ముప్పై ఏళ్ళుగా ఆటోనే నడిపిస్తుంది, వేరే పని రాదు కదా. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండి ఆ డ్రైవింగ్ ఫీల్డ్లో నుంచి మళ్ళీ ఈ లైన్లోకి వచ్చేసి ఈ లైన్లోనే ఉంది. ఈ ఈ బిజినెస్సే కాదు, క్యాబ్ బిజినెస్ కూడా చాలా డల్ అయింది. ఏదైనా వేరే క్యాబే నడిపిస్తుంది.
అయితే మరి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆటో వాళ్ళ పొట్టగొట్టినట్టే అవుతుంది కదా, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవచ్చు
ఖతం బిచ్చ అడుక్కునేటోళ్ళు సిగ్నల్ మీద వెయ్యి రెండు వేలు సంపాదిస్తారు. ఇక్కడ పొద్దుగల లేస్తే పిల్లలకి చాయ్ బిస్కెట్ పనికి డబ్బులు లేవు, అలా అయిపోయింది. అదే రేషన్ చావల్ స్కీమ్ గ్యాస్ అవి ఇవి ముఫ్త్ पूरा फुगट का काम काम करो, भिखारी की जिंदगी जियो.
అవి చేయాలంటే గరీబులకి ఇంకా అది చేయాలి. ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అది పెట్టాలి, ఇది పెట్టాలి అంటే గరీబ్ వాళ్ళు ఏం నుంచి పెట్టాలి సార్?
షాదీ స్కీమ్ ఏక్ తోలే సోనా అది అన్ని బంగారం గింగారం ఇస్తున్నారు కదా. ఒక్క నిమిషం అలా, ఇప్పుడు ఈయనకు పెళ్ళం ఉన్నది, నాకు పెళ్ళం లేదు,
ఇప్పుడు పింఛన్ అంటున్నాడు, పింఛన్కి ఏమంటున్నాడు? క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలి, అది పెట్టాలి, వైట్ కార్డ్ పెట్టాలి, అది పెడతాడు పింఛన్.
తిరుగుడు ఉంటుంది.
పింఛన్ మనం చేసి బతుకున్న వాళ్ళకి ఇప్పుడు పోయి లేడీస్ పోయి ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ డబ్బులు కావాలి కదా సార్.
లేడీస్ ఓటు వేసింది, జెంట్స్ ఓటు వేయడు. లేడీస్
ఆ డబ్బులు ఎక్కడ నుంచి తీసుకురావాలి? మనం చేస్తేనే వంట చేస్తారు ఇంట్లో, మనం చేస్తేనే వంట చేస్తారు ఇంట్లో, తీసుకోపోతేనే వంట అవుతుంది. ఒక రెండు కిలోలు బియ్యం తీసుకోపోవాలి, ఒక ఏమన్నా టమాటా ఏమన్నా తీసుకోపోతే అర్థమవుతుంది. ఇప్పుడు సారు ఫ్రీ చేసి ఇస్తాడన్నాడు, ఫ్రీ అని చెప్పేసాడు. ఫ్రీ చేయాలంటే ఏమవుతుంది? మనం ఇట్లా ఈ సర్టిఫికెట్లు లేవు మన దగ్గర. ఆ సర్టిఫికెట్లు చేయాలంటే డబ్బులు కావాలి.
ఎంఆర్ఓ పో, అక్కడ పో, ఇక్కడ పో, ఆధార్ ఆఫీస్ పో.
డబ్బులు కావాలంటే ఎక్కడ నుంచి తీసుకురావాలి? ఈ ఆటోలలో నడిపిస్తేనే అన్నం పెడుతున్నారు అందరికి, ఆ పిల్లలకి మంచిగా ఉంటుంది, స్కూల్కి మొత్తం ఉండే.
కాదమ్మా, దొడ్డు బియ్యం పాంచ్ రూపాయగా ఖానా అవన్నీ ఎందుకు?
ఇప్పుడు ఐదు రూపాయలు అన్నం తిరిగి మనం పిల్లలకి తినిపిస్తలేము, విన్నావా సార్?
గరీబీ హటాओ.
అందుకే ఈ రాజ్యం వచ్చింది, మేము ఈ రాజ్యం తీసుకొచ్చినామని అట్లా లేదు. ఈ రాజ్యం ఇట్లా చేసిండు, మనం ఎట్లా బతకాలి, ఏం చేయాలి అని ఆయననే ఆలోచించుకోవాలి.
అయితే దీన్ని ఏమైనా చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ మీరు చర్చలకు పిలిస్తే?
సేమ్ ఈక్వల్ చార్జ్ పెట్టాలా, బస్ కి చార్జ్ పెట్టాలా? ఎందుకు ఫ్రీ? లేడీస్ కే ఫ్రీ ఎందుకు? జెంట్స్ ఓటు వేయలేదా? మాకు ఒక నలభై వేలు ఇవ్వండి మాకు, మేము పొద్దుగాల నుంచి సాయంత్రం ఎయిట్ అవర్స్ ఫ్రీ ప్యాసింజర్ కొడతాం. గ్యాస్ వేయాలా, వెంటనే బండి వెహికల్ చేయాలా, నలభై వేలు ఇచ్చేయాలి మాకు నెలకు. బస్సులు బంద్ చేసేయండి మొత్తానికి, మేము ఆటోలో చేసుకుంటాం. కానీ కానీ चालीस हजार रुपए दे दो ग्यास डाल के किराया दे लेते, सब कर लेते वहाँ गाड़ियों का अपन दे ले सकते उसने चालीस हजार रुपए दिया महीने को गवर्नमेंट पूरे गाड़ियां लगा देंगे ఆర్టీసీ में, ఇంకే మేము పెట్టేస్తాం బండ్లు.
कौन देते कौन देता गवर्नमेंट?
అవునా కాదా? మాకు బిచ్చమద్దు. ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈయన చేత కాదు, ఈయన ఒప్పుకుంటాడు. నాకు బిచ్చం అడగడానికి సిగ్గు వస్తుంది. అందరూ ఒక సమానంగా ఉండరు కదా అన్న. నాకు నాకు discipline ముఖ్యం, ఈయనకు discipline అవసరం లేదు, చేయలేడు, ఒప్పుకుంటాడు దేనికైనా. కానీ నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? రేషన్ కార్డు ఉండదు, ఏమేమో డాక్యుమెంట్స్ ఉండవు కొంతమందికి. ఇప్పుడు మీరు వైన్ షాప్లలో కాదా చూడండి, వాళ్ళకు అసలు పేపర్ ఉండదు, లావారీగా బతుకుతురు. వాళ్ళ గురించి ఎట్లా వాళ్ళు మందు కొంటే వాళ్ళ ట్యాక్స్ పోతున్నారు, వాళ్ళ దగ్గర తీసుకుంటారు. వాళ్ళ వాళ్ళు బస్సులు ఎక్కినా చార్జ్ చేయాలా వాళ్ళ గురించి. పండుగనికి వాళ్ళ జాగా లేదు, రోడ్ల మీద యాడ అంటే ఆడ తాగి పడిపోయి ఉంటారు. వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళ గురించి ఆలోచించారు.
అయితే ఏం చేయాలంటారు మరి? ఏం చేస్తే మరి గవర్నమెంట్?
చేసేది ఏం లేదు. ఇప్పుడు మళ్ళా యూటర్న్ తీసుకోవాల్సిందే. గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చార్జ్ పెట్టాలా, ఇంకొక ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా పెట్టాలా. కేసీఆర్ గారు ఎలా ఆడుకున్నారు, వాళ్ళకి ఇంక్రిమెంట్ కోసము ఆర్టీసీ కోసము ఏం చేసారు, నేను ఒప్పుకోను, నేను ఇంక్రిమెంట్ ఇవ్వను, అది ఫలానా ఏదో ప్రాబ్లం ఉండే ఫిఫ్టీ త్రీ డేస్ స్ట్రైక్ నడిచింది చూసారా మీరు, ఇయ్యను అన్నాడు. ఆ తర్వాత రెండు రెండు నెలలు దగ్గర దగ్గరగా ఆర్టీసీ వాళ్ళు ఏడవటము, ధర్నాలు చేయటము, కాలు మొక్క మాతో తప్పు అయిపోయింది కేసీఆర్ అన్నా నీకు కాళ్ళు పాలతోటి గడుగుతాం ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు. ఫిఫ్టీ త్రీ డేస్ జనాలు జనాలు ప్రజ ఫిఫ్టీ త్రీ డేస్.
అదే అదే ఒకవేళ
అప్పుడు మేము నేను చెప్తున్నా కదా, పది రూపాయల పోయే ఆటోడు యాభై రూపాయల పోతుంది.
అదే మరి ఒకవేళ
అర్థమైందా? ఎప్పుడైనా కానీ ఒక discipline ఉండాలి. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అయితే మాత్రం మేము తెలంగాణ హైదరాబాద్ పుట్టింది మేము ఇది ఇదే, కానీ ఆ గవర్నమెంట్లో బిజినెస్ ఉండే, discipline ఉండే, అన్ని బాగుండే, క్రైమ్ లేకుండే, ఎలాంటి ఆటోల మీద చేయి లేపేటోడు లేకుండే, అంతా బాగుండే. కాకపోతే ఇది వచ్చింది తెలంగాణ ఇప్పుడు
ఒకవేళ తీసేస్తే ఈ స్కీమ్ తీసేస్తే మరి మహిళలు ఒప్పుకుంటారా? ఆడవాళ్ళు ఒప్పుకుంటారా?
చాలా ఆడ పెట్టద్దు కదా, ముందు ఆలోచించాలి కదా. మన మన స్టేట్ లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫస్ట్ దాన్ని స్కేల్ చేసి మొత్తం ఎలా చేయాలో అది ఆలోచించి మాట ఇవ్వాలి. మాట ఇచ్చుకుంటాం, గ్యాస్ దేరు, బీజేపీ వాళ్ళే గ్యాస్ दे रहे, कांग्रेस वाले गैस दे रहे, कम में दे रहे, पाँच सौ में दे रहे, चार सौ में दे रहे, కాంపిటీషన్ బిజినెస్ ఇది. సీఎం సీట్ అంటే ప్రజలని సేవ్ చేయాలి, అర్థమైందా? మన గురి నుంచి ఆ ఒక్కో మన గురి నుంచి ఏదైనా ఇది చేస్తాము, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే ఇది ఉంటుంది. ఇప్పుడు మేము కావాలన్నా లేదా ఆడోళ్ళు గొడవ చేయాలన్నా అంత పరిష్కారం లేనిది.
అదే
టికెట్ అయితే పెట్టాలా, ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా పెట్టండి, వాళ్ళు ఎక్స్ట్రా ఇడిచైతే పోరు కదా.
అదే
మేము ఒప్పుకుంటలేమా? ఇప్పుడు ఇన్ని రోజులే ఇప్పటి వరకు ధర్నాలు గిర్నాలు హైదరాబాద్ కాలేదు, ఊర్లలో బాగా అవుతుంది కానీ ఈడైతే కాలేదు.
అదే అదే
కానీ ఆలోచించాలి ఎప్పుడైనా కానీ, చదువుకున్న వాళ్ళే కదా మినిస్టర్లు అందరూ, వాళ్ళకు లెక్కలు అన్నీ ఉండాలి. ఈ కేటగిరీ ఉన్నది, ఆటో ఉన్నది, ట్యాక్సీ ఉన్నది, ఎన్నో రకాలుగా ఉన్నాయి.
చూసారుగా ఫ్రెండ్స్, తెలంగాణలో ఆటో వాళ్ళ యొక్క ప్రజానాడి ఇది. ప్రతి ఒక్కరూ ఇట్లా ఫ్రీ బస్ పెట్టడం వల్ల మహిళలకి ఉచితంగా, ప్రతి మహిళలకి ఫ్రీ బస్ పెట్టడం వల్ల వాళ్ళకి మంచిగా ఉంది.
ప్రతి ఒక్కళ్ళకి.
కానీ ఆటో వాళ్ళ యొక్క- ఆటో వాళ్ళ యొక్క కడుపు కొడుతున్నట్టు ఉంది. మాకు ఫ్రీ బస్ పెట్టడం వల్ల చాలా నష్టం చేకూరింది. అదే విధంగా ప్రతి పోలీసు వాళ్ళు చలానాలు అని అదని ఇదని మా రక్తాన్ని తాగుతున్నారని చెప్పేసి వాళ్ళ ఆవేదనను మనతో పాటు పంచుకున్నారు.